ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ రౌడీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ హోలీ. సో మా గ్యాంగ్ అయితే ఈవెంట్ ప్లాన్ చేశారనమాట హోలీ. కానీ అక్కడికి వెళ్ళాక అర్థమైంది మేము హోలీ ఈవెంట్ చేసుకోవట్లేదని, I mean వెళ్ళట్లేదని. డే మొత్తం కార్లోనే గడిపేసాం. ఎలా అంటే పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ, మధ్యలో అక్కడ హోటల్ దగ్గర ఆగి టిఫిన్, టిఫిన్ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అలా అయిందనమాట. సో మొత్తం వీడియో చూసేయండి, పోస్ట్ చేస్తా. Once again happy Holi. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఇన్స్టా ఐడి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి ఫాలో కొట్టేసేయండి గైస్. సో స్టార్ట్ చేసేద్దామా? ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ రౌడీ. సో ఈరోజు మా వాళ్ళు అయితే హోలీ ఈవెంట్ ప్లాన్ చేశారనమాట. చూడాలి ఎక్కడ దాకా అవుతుందో అది. నన్నైతే పికప్ చేసుకుంటా అని చెప్పారు. నేనైతే పికప్ పాయింట్కి వచ్చేసాను. వాళ్ళకి ఫోన్ చేశాను, వస్తున్నారన్నారు. సో చూద్దాం గాయస్. నన్నైతే పికప్ చేసుకున్నారు మా అన్న వాళ్ళు. నెక్స్ట్ పికప్ ప్రశాంత్ అన్న. సో ప్రశాంత్ దగ్గరకు వచ్చామన్నమాట పికప్ చేసుకోవడానికి. ప్రశాంత్ ఏడున్నావు, జల్దీరా. వస్తుందా దాదా? ఫోన్ చేసిరా?
చేసినాము, వస్తున్నాడంట. 2 minutes.
5 minutes. Next pickup point ఎవరిది?
నెక్స్ట్ లక్కీ కదా,
లక్కీ కుక్క పిల్ల. సో అక్కడికి వెళ్ళినాక చూద్దాం. సో ఇప్పుడైతే ప్రశాంత్ ని పికప్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే లక్కీ దగ్గరికి వెళ్తున్నాము. ఎప్పటిదాకా వస్తుందో ఈమె కానీ ఈరోజు 8:30 అయిపోయిందా?
గైస్ మా ప్రశాంత్ చూడు.
ఉన్నారా ఈ ఇల్లు అంటే మీ ఎవరిదో మనది ఉన్నదా?
లేదు లేదు లేదు, డాక్యుమెంట్స్ పంపించమంటే పంపిస్తా.
అయితే చెప్పేది నువ్వు ఫస్ట్
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పుడు మనం కూడా ఆలోచన చేయాలి.
దా.
చలో, మనకి 40 లక్షలు కావాలి. ఇంట్రెస్ట్ ఎంత వరకు పే
లక్కీని అయితే పికప్ చేసుకున్నాం. ఇప్పుడు శ్రావణ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అదే ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది అని చెప్తే దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాడు.
అమ్మో అదే అయితే పెద్ద చూద్దాం ఎంత షేప్ అవుతుందో ఆడ.
మనకు ఏమంటారు, వీళ్ళ దగ్గర నుంచి కొంచెం అమౌంట్
అందరైతే జల్దీ వచ్చేసారు.
నాకు తెలిసి ఊరికన్నా ముందు లేచింది శ్రావణి
వస్తుంది.
ఆ,
కదా? కరెక్ట్.
మళ్ళా వాళ్ళ ఏమంటారు ఇచ్చేటోళ్ళ దగ్గర.
సరే సరే.
ఎందుకు
పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన.
ఎందుకంటే ఎందుకు కాదు, ఎందుకు నవ్వుతారు?
సో ఫస్ట్ అయితే టిఫిన్ చేద్దామని టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాం. టిఫిన్ సెంటర్ ఇదే, గోదావరి. గోదావరేనా? ఎస్. చూద్దాం ఏమేమి ఆర్డర్ ఇస్తారో వీళ్ళు.
Hi friends.
మన ఆకలి అవుతుంది.
ఇది దానికి ఎందుకు రావట్లేదు?
సో గైస్, నేనైతే గీ ఇడ్లీ చెప్పుకున్నా, శ్రావణ్ వచ్చేసి పూరి చెప్పుకుంది. దాదా నువ్వు సేమ్ గీ ఇడ్లీ. ఓకే, మాకైతే వచ్చేసినాయి, వీళ్ళ ఇంకా రాలేవు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. చూడండి ఎట్లా వెయిట్ చేస్తున్నారు. సో ఎక్కడికి పోవాలో డిసైడ్ అవుతున్నాం. చెప్తా అది ఎక్కడికి పోతాం అనుకుంటున్నాం?
మీరు నాకైతే క్వశ్చన్ మార్క్ చెప్పాలంటే మీరు చెప్తే నేను అటు తీసుకొని వెళ్తాను. నా చేతిలో స్టీరింగ్ ఉంది, ఎక్సిలేటర్ ఉంది.
మీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
చెప్తారు వీళ్ళు, చెప్పండి ముఖ్య కారకాలు
దుబాయ్ పోదామా?
రావట్లేదే.
కార్యకర్తలు
కార్యకర్తలు చెప్పండి.
దుబాయ్ పోదాం. అసలు లేవు లేవు. దుబాయ్ పోదాం బాబు. లేవు.
ఏ బాబు, ఏ ఇంకా చెప్ బాబు,
వెనక మన బ్యాక్ సైడ్
చెప్తాదా ఎక్కడికో.
అన్న పోనీ ఫస్ట్ అయితే ఫ్రంట్ పోనీ, కేపీహెచ్బి దగ్గర లెఫ్ట్ పట్టు.
సో ప్రశాంత్ అయితే ఫ్రంట్ ఫ్రంట్ లెఫ్ట్ అంటున్నాడు, చూద్దాం ఏముంది అక్కడ. రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసైన రొట్టెలకు మోతివ నాదా ఒక్కదా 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 లొయ్యి. నాదా ఒక్కదా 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 లొయ్యి. అద్దాల మేడలున్నాయే, మేడలు మంచి సీరలున్నాయే, సీరచు రైకలున్నాయే, రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకాడే మత్తా నీ కొడుకు. కోడలని కొడుకు సాగు సాలాయనే అందుకే దేకాలే నా కొడుకు. సల్ల సల్లగున్న సందులాసి ఒక్కడే.
ఉన్నారయ్యా.
మా దాదా ప్రిపేర్ అవుతుండు.
దొరికారా?
ఏంటంటే విషయం వస్తుంది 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 వస్తుంది.
ఇటు వస్తుంది, అటు పెట్టు, అటు కెమెరా ఇటు పెట్టు. అందరికి బ్లెస్సింగ్స్ ఇస్తారు.
అందరికి బ్లెస్సింగ్స్,
ఇప్పుడు
వీడియో రావట్లే. అరే ఇదేందన్నా
సెల్ఫీ పట్టు, సెల్ఫీ
అందరికి.
సరిగ్గా వస్తుంది.
పట్టు.
Let's go sing together.
Oh Priya Priya, oh my dear Priya, నీ ప్రేమలో మనసే మునిగింది వేళ. తెలుసా నీకైనా ఒంటరి ఊహల్లో ఉన్న ఊపిరిలో నువ్వేలే ప్రియా. I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, అలిగిన నా చెలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything.
పాపం ఎవడో శ్రద్ధాంజలి.
Patience is waning. Is this entertaining?
అన్న, నీకు వస్తుందా? నువ్వు నేను వాడదాం. అందుకే నేను హైట్ చేసిన.
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దాచేసిలా, చల్లకే వెదజల్లకే నా చుట్టూ రంగుల్నిలా. తారారే రారారే రారారే రా, తారారే రారారే రే.
నువ్వు కనిపిస్తలేవు దాదా.
ఓకే.
అణువణువు అలలెగసే తెలియని ఓ ఆనందమే, కనులెదుటే నిలిచెనుగా మనసెతికే నా స్వప్నమే.
కాలాలు కళ్ళార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకే, భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే.
అణువణువు కలలెగసే తెలియని ఓ ఆనందమే.
ఓ చోటున్నాను వేచాను వేడానుగా
కలవమని,
నాలోనే ఉంచాను ప్రేమంత దాచానుగా
పిలవమని.
తాకలేని దాహతున్న ప్రేమని కష్టమేది కానరాని ఏది ఏమైనా ఉంటానని కాలాలు కల్లార చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకే, భరించాను ఈ దూర తీరాలు నీ కోసమే.
ప్రాణం కన్నా ప్రేమించిన ఆ ప్రేమనే
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మేఘాలు దాటినాక దూరాలు సాగినాక నన్నింక వీడమంటూ పొమ్మందిగా.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా, నీతోనే నా ఊహలే అబద్ధమా.
ఆ నీలి గగనాన మెరిసేటి ఓ దివ్యతారా, ఎన్నెన్ని జన్మాలు వేచాను నే నిన్ను చేరా. ఏనాటి స్వప్నం నీ దివ్య రూపం, శతకోటి రాగాలు రవళించే నా గుండెలోనా.
ఓ ప్రియతమా,
ఇది నిజమా, ఈ పరిచయం ఒక వరమా, ఇది మనసు పడిన విరహ వేదన, తొలి ప్రేమలోని మధుర భావన.
ఈ సాంగ్ ఎవరి కోసం?
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లే
ఖతం, బాయ్ బాయ్, టాటా.
ఆ పాటకి నిద్ర వస్తుంది ఫ్రెండ్.
వేచా
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలుసున్నది ఏనాడైనా.
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. ఈ పూలనే నీ నవ్వుల
జస్ట్ పోయి ఒక హాఫ్ అన్ అవర్ టైం పాస్ చేద్దాం శామీర్పేట లేక్ దగ్గర.
నా ప్రాణం.
నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
ఒకసారి ఫోన్.
పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత, అనిత, అనిత.
ఏంటండి అరాచకం?
అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన? నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. కాదన్నా ప్రేమే, అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమను.